Hi friends, welcome to the my channel. Penuganchiprolu Sri Lakshmi Tirupatamma అమ్మవారి ఆలయ రహస్యం గురించి తెలుసుకుందాము. పెనుగంచి గ్రామం పూర్వము ఈ గ్రామం పేరు పెదకంచి, తదనంతరం పెనుగంచిగా పెనుగంచి పోలుగా పిలువబడింది. పెనుగంచి అనే పేరు పెదకంచిపురం నుంచి వచ్చింది. తమిళనాడులో ఉన్న కంచి చిన్న కంచి అయితే ఇది పెదకంచి. పెనుగంచి పోలులో నూట ఎనిమిది దేవాలయాలు ఉండేవి అని అంటారు. అయితే కాలక్రమంలో ఈ ఊరి పక్కనే ప్రవహిస్తూ ఉన్న మున్నేరు వరద వలన ఆ ఊరు అలాగే ఆ దేవాలయాలు భూగర్భంలో కలిసిపోయాయి. అందుకే ఎప్పటికి కూడా ఆ ఏటికి వరద వచ్చినప్పుడు ఇటుక తిన్నెల మధ్యన పురాతనమైన ఆలయాల స్తంభాలు నీటిలో కనబడుతూ ఉంటాయి. కానీ వాటి గురించి ఎవరూ కూడా పట్టించుకోరు. ఈ ఊరిలో ఉన్న ఆది నారాయణ స్వామి, గోపాలస్వామి విగ్రహాలు భూమిలో దొరికినవే. పెనుగంచిప్రోలు సంస్థానానికి సంబంధించిన అనేక తవ్వకాలలో అనేక శాసనాలు కూడా లభ్యమయ్యాయి. పెనుగంచిప్రోలు గ్రామమే పూర్వము చెన్నూరు అని సుమారు పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో హిందూ రాజులకు గోల్కొండ నవాబు అయిన కులీ కుతుబ్ షా సైన్యానికి మున్నేటి ఒడ్డున పెద్ద యుద్ధం జరిగింది అని, ఆ యుద్ధంలో హిందూ సైన్యం ఓటం చెందిందని మనకు చరిత్ర ద్వారా తెలుస్తుంది. బహుశా ఆ యుద్ధం తర్వాతనే గ్రామ దేవాలయాలు, శిల్ప సంపద కొల్లగొట్టబడి ఉంటుంది. అందువల్లనే ఈ గ్రామంలో మున్నేటి ఒడ్డున ఎక్కడ పునాదులు దొవ్వినా ఏదో ఒకటి ఆనాటి శిల్ప సంపద బయటపడుతూనే ఉన్నాయి. పదకొండో శతాబ్దంలో గుడి గుడిమెట్టును పాలించిన చాగయ్య వంశీయులకు రెండవ రాజధానిగా పేరు పొందిన నగరమే ఈ పెనుగంచిప్రోలు. వీరు రెండు శతాబ్దాల కాలం కాకతీయులకు విధేయులుగా ఉంటూనే స్వతంత్ర ప్రతిపత్తి గల మాండలిక రాజ్యాంగాన్ని కొనసాగినట్లు మనకు చరిత్ర చెప్తుంది. ఈ పెనుగంచిప్రోలులో ఎక్కడ తవ్వినా కానీ శిథిలమైన శిల్పాలు, కళాఖండాలే లభ్యమవుతాయి. ఎక్కడ ఇంటికి పునాదులు తీస్తున్నా ఏదో ఒక పురాతనమైన అవశేషాలు బయటపడుతూనే ఉంటాయి. ఒక ప్రదేశానికి అంత మహత్యం కలగడం ఆ స్థల మహత్యం అని పెద్దలు చెప్తుంటారు. అలాంటి పవిత్ర ప్రదేశంలో తిరుపతమ్మ తల్లి పేరంటాలై కొలువు తీరింది. కొలిచిన భక్తులకు కొంగు బంగారం, కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి. ఇక ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. శ్రీ తిరుపతమ్మ తల్లి వృత్తాంతం సామాన్య శకం పదహైదు వందల తొంభై ఆరులో జరిగినట్లుగా చెప్పబడుతూ ఉంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వరుని అనుగ్రహంతో జన్మించిన బిడ్డ కావున కావున ఆమెకు తిరుపతమ్మ పేరు పెట్టారు తల్లిదండ్రులు. కృష్ణా జిల్లా అనిగండ్లపాడు గ్రామానికి చెందిన గొల్ల శివరామయ్య, రంగమాంబలు ఆదర్శ దంపతులు. భగవంతుని యందు అపారమైన భక్తి విశ్వాసం కలిగి బీద సాధువులను ఆదుకుంటూ, కానీ ఆ కుటుంబానికి భగవంతుడు సంతాన యోగం లేకుండా చేశాడు. సంతానార్థమై తిరుమల యాత్ర చేసిన ఆ దంపతులకు తిరుమలేశుని అనుగ్రహంతో ఆ తిరుమలేశుని అనుగ్రహంతో ఆడ శిశువు జన్మించింది. తిరుమల వాసుని దివ్య ఆశీస్సులతో జన్మించిన బిడ్డను తిరుపతమ్మ అన్న పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆ బిడ్డ పుట్టిన వేళ విశేషం వలన ఆ ఇంట్లో ధనధాన్య పశు అభివృద్ధి బాగా జరిగింది. ఆ ఇల్లే కాకుండా ఆ గ్రామమంతా కూడా పాడి పంటలతో కలకల్లాడుతూ ఉంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు చిన్ననాటి నుంచే ఆ తిరుపతమ్మ తల్లి భగవంతుడి యందు భక్తి విశ్వాసాలను, పెద్దల యందు వినయ విధేయతలను, బీదల యందు దయా దాక్షిణ్యాలను ప్రదర్శన చేస్తూ అందరికీ తలలో నాలుక వలె మెలుగుతూ ఉండేది. ఇదే సమయంలో పక్కనే ఉన్న పెనుగంచిప్రోలు తిరుపతమ్మకు తల్లి అయిన రంగమాంబ గారి కుటుంబం నివసిస్తూ ఉండేది. కాకాని రామయ్య గారి కుటుంబం పెనుగంచిప్రోలులో కీర్తి ప్రతిష్టలు కలిగిన కుటుంబం. వీరి తమ్ముడు కృష్ణయ్య. అన్నదమ్ములిద్దరూ కూడా బలరాముని వలె ఒకే మాట మీద వ్యవహరిస్తూ ఉండేవారు. రామయ్య గారి భార్య పుత్ర సంతానాన్ని కని కాలం చేయడము, మరికొంతకాలానికి రామయ్య కూడా మరణించడంతో ఆ పసివాడి ఆలనా పాలన కృష్ణయ్య మీద పడింది. అతని పేరే మల్లయ్య. అన్నయ్య బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కృష్ణయ్య దంపతులను చూసి ఇరుగు పొరుగు వారు ఆశ్చర్యపోయేవాళ్ళు. కొంతకాలానికి కృష్ణయ్య వెంగమాంబ దంపతులకు మగపిల్లవాడు జన్మించాడు. అతనికి గోపయ్య అనే నామకరణం చేశారు. కృష్ణయ్యకు వ్యవసాయ పనుల్లో సహాయం చేస్తూ మల్లయ్య గోపయ్యలు పెరిగి పెద్దవారయ్యారు. యుక్త వయస్కుడు అయిన మల్లయ్యకు అనగండ్లపాడుకే చెందిన కన్నేటి వారి ఆడపడుచు చంద్రమ్మను ఇచ్చి వివాహం చేశారు. అదేవిధంగా శ్రీ తిరుపతమ్మను గోపయ్యకు ఇచ్చి వివాహం చేయడానికి పెద్దలు తాంబూలాలు పుచ్చుకున్నారు. ముహూర్త సమయానికి రంగరంగ వైభవంగా గోపయ్య తిరుపతమ్మల కళ్యాణం జరిగింది. అలా తిరుపతమ్మ అత్తవారింట అడుగుపెట్టింది. ఆడపడుచును అత్తవారింటికి పంపిస్తూ సమస్త గృహోపకరణాలతో పాటు ఒక గోవును కూడా పంపించాడు శ్రీమంతుడైన శివరామయ్య. కొత్త కోడలు రాకతో కాకాని వారి ఇంటికి కొత్త కళ వచ్చింది. పాడి పంటలు సిరి సంపదలు వృద్ధి చెందాయి. లక్ష్మీదేవి వచ్చిన వేళ విశేషమని నలుగురు కూడా చెప్పుకోసాగారు. క్రమక్రమంగా తోడికోడలు చంద్రమ్మ మనసులో ఈర్ష్య అసూయలు పుట్టాయి. అత్తవారైన వెంకమ్మ మనసు కూడా మార్చివేసింది. ఇక వారిద్దరూ కూడా సూటిపోటి మాటలతో తిరుపతమ్మను వేధించసాగారు. ఇదే సమయంలో ముదిరాజు వంశస్థులు అయిన పాపంబ వచ్చి తిరుపతమ్మతో పరిచయం చేసుకుని ఆమెకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండేది. వీరిద్దరూ కూడా తీరిక సమయంలో భారత భాగవత రామాయణాదులను కాలక్షేపం చేస్తూ ఉండేవారు. కాలం ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు కదా. కరువు కాటకాలతో జనాలంతా కూడా వలసలు వెళ్తున్నారు. గొడ్లకు మేత దొరకడం గగనంగా మారింది. ఆలమందను ఉత్తర ప్రాంత భూములకు మేత కోసం తోలుకపోవడానికి ఊరంతా కూడా నిర్ణయం తీసుకుంది. ఇంటికి ఒకరు చొప్పున మంద వెనక వెళ్ళాలి అని తీర్మానం చేసుకున్నారు. కృష్ణయ్య గారి ఇంటి నుంచి గోపయ్య బయలుదేరాడు. భర్త వెళ్ళడం తిరుపతమ్మకు ఇష్టం లేకపోయినా సందర్భం కాదని మాట్లాడకుండా ఉండిపోయింది. గోపయ్య అడవికి వెళ్ళిన దగ్గర నుంచి తిరుపతమ్మకు అత్త తోడికోడలు పెట్టే కష్టాలు కూడా ఎక్కువైపోయాయి. ఇంతలో తిరుపతమ్మకు కుష్టి వ్యాధి సోకడంతో ఆమెను గుడ్ల సావిట్లో పడేశారు. ఇన్ని బాధలు పడుతున్న తిరుపతమ్మ పుట్టింటి వారింటికి కబురు కూడా పెట్టలేదు. అన్ని వేళలా పాపమ్మనే ఆమెకు చేదోడు వాదోడుగా ఉండేది. ఇంతలో ఆలమంద వద్ద ఉన్న గోపయ్యకు తిరుపతమ్మ గురించి ఏవేవో చెడు కలలు రావడంతో తన ఆవులను తోటి వారికి అప్పగించి పెనుగంచిప్రోలు వచ్చేశాడు. ఇంట్లో ఎంత వెతికినా తిరుపతమ్మ కనబడలేదు. అమ్మా వదినలు తిరుపతమ్మ పుట్టింటికి వెళ్ళింది అని అబద్ధం చెప్పారు. మున్నేటి వాగు ఒడ్డున అమ్మలక్క మాటలలో తిరుపతమ్మకు వచ్చిన కష్టాలన్నీ విన్నటువంటి గోపయ్య పరుగు పరుగున గొడ్ల సావిడికి చేరుకున్నాడు. కుళ్ళి కుషించి నీరసించిన శరీరంతో గోశాలలో పడి ఉన్న ఇల్లాలును చూసి ఏమీ చెయ్యలేక ఆమెను పట్టుకొని బోర్న విలపించాడు గోపయ్య. వెంటనే వెళ్లి ఆలమందను తోలుకొచ్చి తిరుపతమ్మ దగ్గరే ఉండి చూసుకుంటాను అన్నాడు. తిరుపతమ్మ వద్దంటున్నా వినకుండా మందను తోలుకురావడానికి అడవికి వెళ్ళాడు గోపయ్య. అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. తిరుపతమ్మ పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆవును పెద్ద పులి నోట కరుచుకొని వెళ్ళింది అని చెప్పారు తోటి స్నేహితులు. అసలే బాధతో ఉన్న గోపయ్య ఆవేశంతో గండ్రగొడ్డలి పట్టుకొని పులి గుహలోనికి ప్రవేశించాడు. విధి వక్రించి గోపయ్య నేలకు ఒరిగి చనిపోయాడు. ఆ విషయం తన యోగా శక్తితో తెలుసుకున్న తిరుపతమ్మ యోగాగ్నిలో మరణించడానికి సిద్ధపడి గ్రామ పెద్ద అయిన శ్రీశైలపతి గారికి పాపమ్మ ద్వారా కబురు చేసింది. చర్చోపచర్చల తర్వాత గ్రామ పెద్దల అంగీకారం జరిగింది. వెంకమ్మ చంద్రమ్మలు తమ తప్పులు తెలుసుకుని తిరుపతమ్మను శరణు వేడారు. పాపమాంబ వంశము అభివృద్ధి చెందుతూ నిత్య నైవేద్య ధూపదీప అర్చన ఆరతులను తిరుపతమ్మకు పాపమ్మ వంశం వారి నుంచే ఆదేశించినటువంటి తిరుపతమ్మ పసుపు కుంకుమలతో కూడిన పూజా పల్లాని పాపమ్మకు అందించింది. పాపమ్మ కడసారిగా కన్నీటితో తిరుపతమ్మకు పాదాభిషేకం చేసింది. సాయం సంధ్య వేళలో బాజా భజంత్రులు మారుమోగుతూ ఉంటే దిక్కులు ప్రకటిల్లేలాగా జనసందోహము జయ జయ ధ్వానాలు చేస్తుంటే తిరుపతమ్మ యోగాగ్నిలో ప్రవేశం చేసింది. ఆ ప్రదేశంలో తిరుపతమ్మ తల్లి చెప్పిన ప్రకారం మంగళసూత్రము కుంకుమ భరిణ దేదీప్యమానంగా ప్రకాశించే గోపయ్య తిరుపతమ్మల విగ్రహాలు లభించాయి. గ్రామ పెద్ద ఆయన శ్రీశైలపతిగా ఆ ప్రదేశంలోనే దివ్య యంత్రాలతో పటిష్టా కార్యక్రమం నిర్వహించి ఆలయాన్ని నిర్మించారు. తమ్ముడి మరణము మరదలు యోగాగ్ని ప్రవేశించడంతో దిగులు పడి మంచం పట్టి మరణించాడు మల్లయ్య. తన తప్పులు తెలుసుకున్న చంద్రమ్మ పసిపాపతో సహా సతీ సాగమనం చేసింది. గ్రామ పెద్ద అయిన శ్రీశైలపతి గారికి తిరుపతమ్మ కలలో కనిపించి చెప్పడంతో చంద్రమ్మ మల్లయ్యలకు కూడా అమ్మవారి ఆలయానికి దక్షిణంగా గుడి కట్టించారు. ముందుగా చంద్రమ్మ దంపతులను దర్శించిన తర్వాతనే అమ్మవారిని దర్శించాలి అన్నది నియమము. ఆనాటి నుంచి తిరుపతమ్మ పేరంటాలు భక్తుల పాలిట కామధేనువు కోరిన కోరికలను తీరుస్తూ భక్తుల మొక్కులు అందుకుంటూ కాపాడుకుంటూ ఉంది. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే సంతానార్థులై దంపతులు మున్నేట్లో మునిగి తడిబట్టలతో ఆలయ ప్రదక్షిణ చేసి ప్రాణాచారం పడినట్లు అయితే అమ్మవారు పసిపాప రూపంలోను ముత్తైదు రూపంలోనూ వచ్చి ఆశీర్వదిస్తుంది అని భక్తుల నమ్మకం. కోరిన తీర్చిన భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. పెళ్లి జరగడంలో జాప్యం జరుగుతున్న, కాపురంలో అలజడి ఉన్న వారి తల్లిదండ్రులు గాని అత్తమామలు కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారికి కళ్యాణం జరిపించి పసుపు కుంకుమ అక్షంతలను స్వీకరిస్తే కలతలు తీరిపోతాయి. ఈ తిరుపతమ్మ తల్లికి ప్రతి ఏటా కూడా రెండు తిరునాలు జరుగుతాయి. మొదటి తిరునాళ మాఘ పౌర్ణమి నాడు ప్రారంభమయ్యి ఐదు రోజులు జరుగుతుంది. మాఘ పౌర్ణమి రోజున నిధి మహోత్సవము. ఆ రోజు ఆరు బయట శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వాముల కళ్యాణం జరుగుతుంది. అదే రోజున అప్పటికి నలభై ఒక్క రోజుల ముందు ఇరుముళ్ళు కట్టించుకున్న ఇరుమల్ల ఇరుముళ్ళు కట్టించుకున్న స్వాములందరూ తిరుపతమ్మ గోపయ్య స్వాముల కళ్యాణాన్ని దర్శించి ఇరుముళ్ళు సమర్పిస్తారు. రెండవ రోజు జలమింతల మహోత్సవము, మూడవ రోజు అంకమ్మ వారికి అంకమ్మ సేవ, నాలుగవ రోజు పొంగలి నివేదన, అదే రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఐదవ రోజు అమ్మవారి దీవెనగా బండారును భక్తులకు పంపిణీ చేస్తారు. ఇక రెండవ తిరునాళ పాల్గొన పౌర్ణమి నాడు ప్రారంభమయ్యి ఐదు రోజులు జరుగుతుంది. దీనిని చిన్న తిరునాళ అంటారు. మొదటి రోజు అఖండ స్థాపన, రెండవ రోజు రథోత్సవము, మూడవ రోజు ప్రభోత్సవము, శుక్ర మంగళవారాలు కాని రోజు చూసి నాలుగవ రోజు పుట్టింటి పసుపు కుంకుమను అనుగండ్లపాడు నుంచి తెచ్చే మహోత్సవం జరుగుతుంది. అలాగే ఐదవ రోజు బోనాల పండుగ జరుగుతుంది. ఈ రెండు తిరునాళ్లే కాకుండా రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం సమ్మక్క సారక్క జాతర జరుగు సమయంలోనే గర్భాలయంలోని అమ్మవారి విగ్రహాలకు కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు తీసుకువెళ్లి రంగులు వేయించడాన్ని రంగులోత్సవము అని పిలుస్తారు. పుష్యమాసం కృష్ణ ఏకాదశి నాడు రంగులోత్సవానికి బయలుదేరిన అమ్మవారు మహా మాఘశుద్ధ ద్వాదశి నాడు రాత్రికి తిరిగి ఆలయంలోనికి ప్రవేశిస్తారు. అది శుక్రవారం ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్యన అమ్మవారికి అభిషేకము ఎంతో విశేషంగా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వాముల నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఆలయంలో అర్చకులు బ్రాహ్మణులు కారు. తిరుపతమ్మను కష్టకాలంలో ఆదుకున్న పాపమాంబ వంశీయులు అయిన ముదిరాజులే ఈ ఆలయంలో అర్చనాదులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత. ఓకే, మరి ఇవి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.